ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ నౌక ఉంది కదా, ఇది ఒక ఆయిల్ ట్యాంకర్ నౌక. ఈ నౌక వల్ల ఇప్పుడు రష్యా అలాగే అమెరికా మధ్య చాలా పెద్ద యుద్ధం నెలకొనబోతోంది. అదేంటి ఒక నౌక వల్ల యుద్ధం రా వచ్చే పరిస్థితి ఏంటి అనేది కనుక చూసినట్టయితే, ఎస్ ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది అనేది చూస్తే, ప్రస్తుతం అట్లాంటిక్ మహాసముద్రంలో అమెరికా మరియు రష్యా మధ్య ఒక చమురు ట్యాంకర్ విషయంలో యుద్ధం వచ్చే వాతావరణం నెలకొంది. అసలు ఏం జరిగిందంటే, వివాదంలో ఉన్న ఒక ట్యాంకర్ మొదట, అంటే దీని పేరు వచ్చేసరికి బెల్లా వన్ అన్నమాట. ఇది రష్యా, వెనిజులా వంటి దేశాల నుండి చమురును రహస్యంగా సరఫరా చేసే షాడో ఫ్లీట్. అంటే ఇదొక ఇదొక అంటే ఎలా ఉంటుందంటే, ఇది వెనిజులాకి సంబంధించిన ఆయిల్ ట్యాంకర్ ని తీసుకెళ్తుంది, అంటే ఆ దేశానికి సంబంధించిందని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఈ ట్యాంకర్ అమెరికా విధించిన ఆంక్షలను ఉల్లంఘిస్తుందని దీన్ని స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి అమెరికాకు సంబంధించిన కోస్ట్ గార్డ్ నౌకలు కొన్ని వారాల నుంచి దీన్ని ట్రేస్ చేస్తున్నాయి. ఎందుకని ఆ నౌక ఎందుకని అది శాంక్షన్ కి విరుద్ధంగా వెళ్ళింది అనేది కనుక చూసినట్టయితే, ఇక్కడ మనం ఒక చిన్న విషయం తెలుసుకోవాలి. రష్యా ఉక్రెయిన్ పై యుద్ధం చేస్తున్నందుకు అమెరికా మరియు ఇతర దేశాలు రష్యాపై కొన్ని రూల్స్ పెట్టాయి. ఎవరూ కూడా రష్యా దగ్గర నుంచి అధిక ధరకు చమురుని కొనుగోలు చేసుకోకూడదు అని చెప్పేసి. అలాగే రష్యా కూడా ప్రపంచవ్యాప్తంగా తన ఆయిల్ని అమ్మడానికి వీల్లేదు, చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయన్నమాట. దీనివల్ల రష్యాకు వచ్చే ఆదాయాన్ని దెబ్బతీయాలి అనేసి అమెరికా ప్లాన్. ఇది మనకు తెలిసిందే, ఎందుకంటే ఇప్పుడు కూడా అమెరికా రష్యా మీద పడి ఆడవడమే. అయితే ఇప్పుడు ఈ నౌక ఉంది కదా, రహస్య నౌక, అసలు ఏంటిది, ఎందుకని షాడో ఫ్లీట్ అన్నారు అంటే, ఇది రహస్య నౌక అన్నమాట. అంటే దీనికి సంబంధించి ఒక ఇన్సూరెన్స్ ఉండదు. సాధారణంగా వేల గూడ్స్ అంటే బిలియన్ డాలర్ గూడ్స్ వెళ్తున్నప్పుడు సముద్రంలో దానికి ఇన్సూరెన్స్ ఇతర ప్రోటోకాల్స్ ఉంటాయి. కానీ ఈ ఓడలకు సరైన ఇన్సూరెన్స్ ఉండదు అనమాట. ఇది ఎవరికి సొంతము అనేది స్పష్టమైన ఒక డాక్యుమెంటేషన్ ఉండదు. అయితే వీటి యజమానులు చిన్న చిన్న దేశాలకు సంబంధించిన రికార్డ్ చేస్తుంటారు. అంటే ఏదో పపాగునియా ఇలాంటి చిన్న చిన్న దేశాలు ఉంటాయి కదా, అలాంటి దేశాలు ఏదో చేస్తూ ఉంటారు అనమాట. అయితే సముద్రంలో ప్రయాణిస్తున్నప్పుడు తమ జీపీఎస్ ని ఆపేస్తే తద్వారా అసలు అవి ఎక్కడికి వెళ్తున్నాయన్న విషయం తెలియదు. ముఖ్య ఉద్దేశం ఏం లేదు, దొంగచాటుగా రష్యా తన ఆయిల్ను ఇతర దేశానికి చేరవేసి డబ్బులు సంపాదించడమే. దీని మెయిన్ గోల్ ఎజెండా ఇదే. ఎందుకంటే వాళ్ళు అడ్డదిడ్డంగా రష్యా మీద శాంక్షన్ చేస్తున్నప్పుడు రష్యా కూడా దొంగదారి తొక్కడంలో తప్పు లేదు అనేసి వాళ్ళ వాదన. సరే, ఓకే, వదిలేసేయండి. మరి ఇప్పుడు ఈ నౌక వివాదం ఏంటి అంటే, ఈ బెల్లా వన్ అనే ఒక ఓడని ఈ అమెరికా వాళ్ళు ఒక మూడు వారాల నుంచి శోధించి ఛేదించి దాన్ని దాని చుట్టూ తిరిగి, అంటే దానికి జీపీఎస్ ఉండదు కదా, ఒక ఓడని కనిపెట్టారు అనమాట. ఇది షాడో ఫ్లీట్ అంటే రహస్య నౌక అని కనిపెట్టారు. ఇది దొంగచాటుగా ఆయిల్ తీసుకెళ్తోంది అనేసి అమెరికా వాదన. ఇది మా రూల్స్ ని బ్రేక్ చేస్తుంది కాబట్టి మేము దీన్ని ఆపేస్తాం అని చెప్పేసి ఇక్కడ ఒక విషయం అయితే చేసింది. అయితే దీన్ని ముందుగా కనిపెట్టిన రష్యా ఏం చేసిందంటే తెలివితేటలుగా అమెరికా దీన్ని పట్టుకోబోతుందని తెలిసి రష్యా వెంటనే ఆ ఓడ పేరును మెరీనేరియాగా మార్చేసింది. అంతేకాకుండా ఇది ప్రైవేట్ ఓడ కాదు, మా రష్యా ప్రభుత్వానికి చెందిన ఓడ, అయితే దీనిలో ఆయిల్ చమురు ఏం లేదు, నార్మల్ ఓడ అని చెప్పి చెప్పింది అనమాట. అయితే ఇక్కడ మీకు ఈ సిచ్యువేషన్ చాలా క్లియర్గా అర్థం అవడానికి మీకు ఒక విషయం చెప్తానండి. ఒక దొంగ తన కార్ నెంబర్ ప్లేట్ మార్చి దానికి పోలీస్ స్టిక్కర్ వేసి అది పోలీస్ కార్ నమ్మించడానికి ప్రయత్నం చేస్తారు చూసారా, అలాంటిది అనమాట. అంటే దొంగే పోలీస్ వ్యాన్ తీసుకుని వెళ్ళిపోయాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, చూసిన జనాలకి అలాగే పట్టుకుందాం అనుకునే వాళ్ళకి ఓహో ఇది పోలీస్ వ్యాన్ కదా వదిలేసేయండి అని అనుకుంటారు అనమాట. అలాగా రష్యా వాళ్ళు అమెరికాని మోసం చేసే ప్రయత్నం అయితే చేశారు. కాకపోతే అమెరికా వాళ్ళు మాత్రం ఆ నౌకని ఆపేసి రకరకాలుగా చేస్తుంటే ఇక్కడ రష్యా కూడా తన ఓడను తనదిగా ప్రకటించి దానికి రక్షణగా, అంటే దానికి ప్రొటెక్ట్ చేయడానికి ఒక న్యూక్లియర్ సబ్మెరీన్ ని పంపించింది అనమాట. మీకు అర్థమవుతుందా? ఇక్కడ చాలా క్లియర్ గా నేను ఒక మ్యాప్ పెట్టాను చూడండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఉంటుంది, దాని కిందనే వెనిజులా ఉంటుంది చిన్నది. ఓకే, అయితే ఇప్పుడు రైట్ సైడ్ రష్యా ఉంటుంది. రష్యా నుంచి వెనిజులాకి ఈ ఆయిల్ అనేది వెళ్తున్నాయి. వెనిజులా కావచ్చు, కొలంబియా కావచ్చు, ఇటు బ్రెజిల్ కావచ్చు, ఇటువంటి దేశాలు ఏదైతే రష్యా ఫ్రెండ్లీ దేశాలు ఉన్నాయో వాళ్ళు ఈ నార్త్ అట్లాంటిక్ ఓషన్ గుండానే వస్తాయి. ఈ ఆరో మార్క్ ఉంది కదా, అటు నుంచే వస్తాయి అనమాట. సో అక్కడే వీళ్ళ మెయిన్ ఫోకస్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేసిందంటే రష్యా, మీరు మా ఓడను పట్టుకుంటే మేము ఊరుకోం, అది మా పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉంది, మా ఓడను ఆపడానికి మీరెవరు అని చెప్పేసి ఒక న్యూక్లియర్ సబ్మెరీన్ ని పంపించేసింది అనమాట. అయితే ఇక ప్రస్తుతం ఈ అట్లాంటిక్ మహాసముద్రంలో అమెరికా మరియు రష్యా మధ్య ఒక ఆయిల్ ట్యాంకర్ విషయంలో, ఇదే విషయంలో ఒక పెద్ద ఆ యుద్ధమే నెలకొనేటట్టుంది. ప్రస్తుతం ఇది ఐస్లాండ్ దగ్గర ఉందన్నమాట. ఓకే, అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే మీరు మీ యొక్క దొంగ ఆయిల్ ని సరఫరా చేసేటందుకు ఇటువంటి ప్లాన్స్ వేస్తున్నారు, మేము ఒప్పుకోము దీనికి అని చెప్పేసి ఇక్కడ చాలా రకాలుగా అమెరికా ఆంక్షలు పెడుతుంది. అప్పుడు ఏం చేసిందంటే అమెరికా దళాలు ఆ ట్యాంకర్ని పట్టుకోకుండా ఉండటం కోసం రష్యా ఒక న్యూక్లియర్ సబ్మెరీన్ ని, అలాగే ఇతర యుద్ధ నౌకలు నౌకలు ఉంటాయి చూసారా, అంటే డిఫెన్స్ కి సంబంధించిన ట్యాంకర్స్ అవి, వాటిని రక్షణగా పంపించింది అనమాట. ఒక సాధారణ చమురు ట్యాంకర్ కోసం రష్యా ఇంత శక్తివంతమైన న్యూక్లియర్ సబ్మెరీన్ పంపించడం ప్రపంచ దేశాన్ని ఆశ్చర్యపరిచింది. ఓకే, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉండేది కనుక చూస్తే ఐస్లాండ్ సమీపంలో ఉంది, అమెరికా నిఘాలో ఉంది. ఒకవేళ అమెరికా ఆ ట్యాంకర్ను బలవంతంగా ఆపాలని చూస్తే రష్యా న్యూక్లియర్ దాన్ని పంపించేస్తుంది అనమాట. సో ఈ రకంగా చూసుకున్నట్టయితే ఒకవేళ మళ్ళీ అమెరికా గనక బ్లాక్ చేసింది ఈ ట్యాంకర్ని అంటే యుద్ధం వచ్చేటట్టే ఉంది. ఎందుకంటే ఒక స్మాల్ ఆయిల్ ట్యాంకర్ కోసం రష్యా ఏకంగా న్యూక్లియర్ సబ్మెరీన్ ని పంపించేసిందంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో మ్యాటర్ ఉంది అన్న విషయం మనకే అర్థమవుతుందంటే అమెరికా వాళ్ళకి ఇంకా గట్టిగా అర్థమవుతుంది. సో అమెరికా ఈ ట్యాంకర్ను ఒక దొంగ నౌకగా చూస్తుంటే రష్యా మాత్రం తమ దేశానికి చెందిన శాంతియుత పౌర నౌక అని పెట్టింది. అంటే పీస్కి సంబంధించి, శాంతి అంటే పీస్ కదా. సో పీస్కి సంబంధించి ఏ దేశమైనా ఇంకొక దేశానికి సంబంధించి ఏదైనా ప్రాపర్టీ డ్యామేజ్ చేసినా లేకపోతే అంతర్జాతీయ చట్టాలకు వ్యతిరేకంగా వెళ్ళినా కూడా ఇక్కడ రష్యా కూడా దా తన అస్త్రాలను బయటికి తీస్తుంది అనమాట. సో ఇక్కడ అది విషయం. అయితే ఇక్కడ ఫస్ట్ బేసిక్గా అమెరికా అనేది రష్యాకి ఇటువంటి చెత్త శాంక్షన్స్ పెట్టడమే చాలా తప్పు విషయం. అంటే ఇక్కడ మ్యాటర్ ఏమవుతుందంటే, అమెరికా ఎప్పుడైతే ఒక శాంక్షన్ ఒక దేశం మీద వేసేసిందో, ఈ నాటో, వీటో, బూటో ఇలాంటి దే ఐక్యరాజ్య సమితికి సంబంధించినవన్నీ కూడా ఓకే అమెరికా ఏదంటే మేము అదే అనేటట్టు ఉంటారనమాట. అంతేగాని అది మనకి ఎలా ఉపయోగపడుతుంది అంటే, ఒక సింపుల్ మాటలో చెప్పాలి అంటే అమెరికా పుపెట్స్ ఇవన్నీ కూడా. అమెరికా పుపెట్స్ అయినప్పుడు ఖచ్చితంగా మిగతా దేశాలు రష్యా, చైనా, ఈ రెండు దేశాలు నమ్ముకున్న ఇండియా, బ్రెజిల్ ఇట్లాంటి ఎన్నో దేశాలు, ఇరాన్ చాలా కష్టాలు పడుతూ ఉంటాయి అన్నమాట. సో అది ఫ్రెండ్స్ జరిగింది. సో సో వినాశకాలే విపరీత బుద్ధి అనేది అన్నట్టు మనం మనం అన్నట్టే, ఎప్పుడైనా ఒక మనిషి విపరీతంగా ధోరణిలో ఒక పిచ్చి పట్టిన వాళ్ళలాగా, వెర్రి వెయ్యి తలలు వేసిన వాళ్ళలాగా ఆలోచిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఇటువంటి ఒక సిచ్యువేషన్సే జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు నేను అనుకుంటుంది ఏంటంటే, అమెరికా ఈరోజు వెనిజులా మీద దాడి చేసింది, రేపొద్దున ఇంకో కంట్రీ మీద నేను దాడి చేసేస్తానంటుంది. ముఖ్యంగా గ్రీన్లాండ్ మీద. గ్రీన్లాండ్ అనేది వాళ్ళ నాటో దేశం, డెన్మార్క్ ఇవన్నీ వాళ్ళ నాటో దేశాల్లో ఒక భాగస్వామ్యం, ఒక సభ్యత్వం ఉన్నది. అయితే ఇక అలాంటి దేశాల మీద కూడా వీళ్ళు అమెరికా జులుం చూపిస్తుందంటే మరి నాటో దేశాలు ఏం గాజులు వేసుకుని కూర్చున్నాయా అన్నట్టుగానే అనిపిస్తుంది. ఎందుకనంటే చేతకానితనంగానే వ్యవహరిస్తున్నారు వీళ్ళందరూ కూడా చెప్పాలి అంటే. సో అది ఫ్రెండ్స్ జరిగిన విషయం అయితే అది. ఈ నౌక వల్ల ఇప్పుడు మళ్ళీ ఏమైనా యుద్ధం వస్తుందా అంటే అసలు చిన్న తల వెంట్రుక దగ్గర నుంచి పెద్ద నౌక వరకు ప్రతిదీ కూడా రష్యా అమెరికా మధ్య యుద్ధానికి దారితీస్తుంది. వాళ్ళిద్దరి మధ్య యుద్ధం అంటే అది ఖచ్చితంగా ట్రంప్ ఏం చేస్తున్నాడు, మళ్ళీ తిరిగి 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 భారత్ వైపు వస్తున్నాడు అనమాట. సో ఇదైతే అస్సలు హర్షించదగింది కాదు. ఆ నౌకకు సంబంధించి రష్యా ఏదో ఒక రకంగా బెదిరింపు చర్య తీసుకోవడమో లేకపోతే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటేనే దానికి సంబంధించి ఒక స్ట్రాంగ్ పాయింట్ అయితే వస్తుంది. అయితే ఈ నౌకతో పాటు ఇంకో నౌక కూడా కనిపెట్టారంట, మరి దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.